నమస్తే. రాష్ట్రంలోని సాంకేతిక కళాశాలల్లో ఫీజుల పెంపు పైన నిన్నటి జరిగిన సమావేశంలో ఒక్క కొలికి వచ్చిందంటే ప్రశ్నగానే మిగిలిపోతుంది. మరి ఏం జరిగింది నిన్న ఒకసారి చూసినట్టయితే వచ్చినటువంటి ఆర్టికల్ ప్రకారంగా మనకి నిన్నటి జరిగినటువంటి మీటింగ్ పైన వచ్చినటువంటి ఆర్టికల్ ఫీజుల పెంపు పైన ఫీజుకు ఎంత కోత పెట్టొచ్చు అని చెప్పేసి సాక్షి పత్రికలోని సాక్షి దినపత్రికలోని ఆర్టికల్ రావడం జరిగింది. ముఖ ఆధారిత హాజరు గుర్తింపు వివరాలు పంపండి. డెబ్బై ఐదు శాతం హాజరు కాని విద్యార్థులకు రియంబర్స్మెంట్లో కత్తెరేయాల్సిందే. ప్రతి విద్యార్థికి యూనిక్ కోడ్ ఇచ్చేద్దాం. డిజీ లాకర్ విధానంపై స్పీడ్ పెంచండి. వర్సిటీల వీసీల సమావేశంలో ఉన్నత విద్యా మండలి చైర్మన్ ప్రొఫెసర్ పిసి బాలకృష్ణారెడ్డి వెల్లడించారు. ఏమిచ్చారు మరొకసారి చూద్దాం మ్యాటర్లో. ఫీజు రియంబర్స్మెంట్ను క్రమబద్ధీకరించే ప్రక్రియ మొదలైంది. రాష్ట్రంలోని విశ్వవిద్యాలయాల వీసీలతో ఉన్నత విద్యా మండలి చైర్మన్ ప్రొఫెసర్ వి బాలకృష్ణారెడ్డి శుక్రవారం భేటీ అయ్యారు. ఈ సందర్భంగా అనేక అంశాలపై సుదీర్ఘంగా చర్చించారు. ప్రధానంగా ముఖ ఆధారిత హాజరు విధానం అమలుపై దృష్టి పెట్టారు. ప్రభుత్వ, ప్రైవేటు కాలేజీలో సీట్లు పొందు పొందుతున్న విద్యార్థులు ఎంతమంది, వారిలో నిత్యం కాలేజీలకు హాజరయ్యే వారు ఎందరు, డెబ్బై ఐదు శాతం లోబడి విద్యార్థులు హాజరున్న కాలేజీలు ఎన్ని, ఎందరు విద్యార్థులు ఈ విభాగం కిందికి వస్తారు అనే అంశాలపై చర్చించినట్లు తెలిసింది. వర్సిటీల స్థాయిలో ఇప్పటికే ముఖ ఆధారిత హాజరు విధానం అమలు అవుతుందని అమలు చేస్తున్నారని, వర్సిటీల అనుబంధ గుర్తింపు పొందిన కాలేజీలో మాత్రం ఇది అమలు కావట్లేదని వీసీలు తెలిపారు. ఇక్కడ చూ ఇక్కడ అర్థమైంది కదా. ఇప్పటికే యూనివర్సిటీలలో ముఖ గుర్తింపు అంటే ఫేషియల్ రికగ్నైజేషన్ బేస్డ్ అటెండెన్స్ సిస్టాన్ని అమలు చేస్తున్నారు. కానీ ప్రైవేట్ అఫిలియేటెడ్ కాలేజీలో అమలు చేయడానికి వాళ్ళకి కొంత ఇబ్బంది. మరి ఏమి ఇబ్బంది అయిందో యూనివర్సిటీలకు అనేది ప్రశ్నగా మారుతుంది. ఎందుకంటే యూనివర్సిటీలో పనిచే అమలు చేసినప్పుడు ప్రైవేట్ కాలేజీలు అమలు చేయడానికి అధికారికంగా నోటీసులు ఎందుకు ఇవ్వట్లేదు, అధికారికంగా ఎందుకు చర్యలు తీసుకోవడం లేదంటే అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం అందరికీ ఉంది. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం స్పందించింది కాబట్టి ఖచ్చితంగా అమలు చేయాలి కాబట్టి అమలు చేసే ఆదేశాలను జారీ చేసే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. దీ దీన్ని ఖచ్చితంగా అమలు చేసేలా చూడాల్సిన చూడాలని చైర్మన్ సూచించినట్లు తెలిసింది. చెప్పాను కదా, ఇక్కడ చైర్మన్ గారు ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పి చెప్పారు. గవర్నమెంట్ ఆర్డర్లను జీవోలోనే మెన్షన్ చేసింది, facial recognition for staff and students అని. కాలేజీకి సరిగ్గా రాని విద్యార్థులకు, రెగ్యులర్గా కాలేజీకి వచ్చి చదివే వారికి ఫీజు రియంబర్స్మెంట్ ఒకే విధంగా ఉండటం ఏమిటని ప్రశ్న ప్రభుత్వం నుంచి వచ్చింది. ఇలాంటి విద్యార్థులు ఎందరు ఉంటారో చెప్పాలని విద్యాశాఖ అధికారులను ప్రభుత్వం ఇటీవల జరిగి అడిగింది.
ఫీజు రియంబర్స్మెంట్ను ఏ మేరకు కుదించాలో కుదించే వీలుందో పరిశీలించాలని ప్రభుత్వం భావిస్తుందని, అందుకు అనుగుణంగా సిద్ధం కావాలని వీసీలకు దిశానిర్దేశం చేసినట్లు తెలుస్తుంది. ఇందులో భాగంగానే ఏ మేరకు ఫీజు రియంబర్స్మెంట్ భారాన్ని తగ్గించే అవకాశం ఉంది, కాలేజీకి హాజరవ్వని విద్యార్థులు ఎందరో, ఈ దిశగా సమగ్ర సమాచారం సేకరించాలని వీసీలకు ఉన్నత విద్యా మండలి చైర్మన్ ప్రొఫెసర్ వి బాలకృష్ణారెడ్డి కోరినట్లు తెలిసింది. ఆ వివరాలు ఆధారంగానే ఫీజు రియంబర్స్మెంట్ లెక్కలను తయారు చేయాలనే యోచనలో ప్రభుత్వం ఉన్నట్లు తెలిసింది. డీజీ లాకర్ విధానం పూర్తిగా డిజిటల్ విధానంలోకి యూనివర్సిటీలు వెళ్లాలని బాలకృష్ణారెడ్డి వీసీలకు సూచించారు. సర్టిఫికేట్లను ఆన్లైన్ విధానంలోనూ అందుబాటులోకి తేవాలని, దీనివల్ల తప్పుడు ధృవీకరణ పత్రాలను నిరోధించవచ్చని పేర్కొన్నారు. డిజీ లాకర్ విధానంతో పాటు ప్రతి విద్యార్థికి యూనిక్ ఐడి నంబర్ను ఇవ్వాలని ప్రతిపాదించారు. ప్రతి యూనివర్సిటీ నాణ్యతా ప్రమాణాలను అత్యధిక ప్రాధాన్యం ఇవ్వాలని, జాతీయ, అంతర్జాతీయ ర్యాంకులు సహా పొందేందుకు కృషి చేయాలని సూచించారు. ఈ దిశగా బోధన ప్రణాళికలో సమూల మార్పులు చే తేవాలని, తద్వారా సమీకృత బోధన విధానం అమలుకు కృషి చేయవచ్చన్నారు. ఈ ఏడాది నుంచి పీజీ కోర్సులో క్రీడాకారులకు జీరో పాయింట్ ఫైవ్ శాతం రిజర్వేషన్ కోటాను అమలు చేయాలని నిర్ణయించారు. సమావేశంలో మండలి కార్యదర్శి ప్రొఫెసర్ శ్రీరామ్ వెంకటేష్, వైస్ చైర్మన్లు ప్రొఫెసర్ పురుషోత్తం, మహమ్మద్ వర్స్ మహమ్మద్ వర్సిటీల వీసీలు పాల్గొన్నారు. వాస్తవానికి ఇక్కడ అటెండెన్స్ విషయంలో తీసుకున్నప్పుడైతే అటెండెన్స్ కాలేజీలు కాలేజీలకి అవకాశం ఇస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా కాలేజీలు అటెండెన్స్ విధానాన్ని పెంచుతాయి. విద్యార్థులకు ఫేషియల్ రికగ్నైజేషన్ అటెండెన్స్ పెట్టడం ద్వారా విద్యార్థులు కూడా రియంబర్స్మెంట్ రావట్లేదని చెప్పేసి ఖచ్చితంగా హాజరు కావాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పటికే చాలామంది విద్యార్థులు ఎనభై నుంచి తొంభై శాతం మంది విద్యార్థులు కాలేజీలకు హాజరవుతారు. ఒక పది శాతం మాత్రమే అటు ఇటు అటెండ్ కావడం లేదు. వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు, ఇబ్బందుల వల్ల అటెండ్ కావడం లేదు. దా ఇప్పుడు దాన్ని కూడా కంట్రోల్ చేసి వంద శాతాన్ని హాజరు శాతం పెంచడం కోసం రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్య మంచి చర్య చెప్పేసి చెప్పవచ్చు. ఏది ఏమైనా రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థుల భవిష్యత్తు దృష్ట్యా ఆలోచించి సరైన నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఫీజుల పెంపు మాత్రం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఫీజుల పెంపు పెంచాలి అంటే అధ్యాపకులకు సరైనటువంటి జీతాలు చెల్లించాలి. విద్యార్థులకు విద్య నేర్పుతున్నటువంటి అధ్యాపకులకు సరైనటువంటి జీతాలు చెల్లించకుండా నిర్లక్ష్యంగా వహిస్తున్నటువంటి కాలేజీలపైన తగిన విచారణ జరిపి చర్య తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉందని తెలియజేస్తున్నాం.